ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత నేను నిధులు ఉన్నాయని వచ్చాను, కానీ అక్కడ ఏం లేదు, ఖాళీ అయిపోయింది.
అదే ఆ మాట నేను తిరస్కరిస్తున్నాను.
అదే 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 సేమ్ అదే పరిస్థితి ఇప్పుడు chandrababu naidu గారు రేపు సీఎం అయ్యారు అనుకుందాం, ఆయన కూడా అలా అదే మాట అనాల్సిన పరిస్థితి వస్తుందా?
తెలియక కాదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనందరికీ తెలుసు. కొన్ని దాచిపెట్టుండొచ్చు కానీ రహస్యం ఏం లేదు. దానిలో కొంత రహస్యం ఉంది. ఏంటంటే ఉదాహరణకు అప్పులు కొన్నేమో అధికారికంగా చూపెడుతున్నారు, కొన్నేమో అధికారికంగా చూపెట్టిన ఆఫ్ బడ్జెట్ లోన్స్ అంటే ఏదో సంస్థ పేరుతో ఆ సంస్థకి డబ్బులు లేవు, పాడు లేవు, ఆదాయం లేదు, ప్రభుత్వమే చెల్లించాలి. మరికొన్ని బకాయిలు అసలు చూపెట్టట్లా. ఆ బకాయిలు 1,00,000 కోట్లు సుమారుగానే అందరికీ తెలుసు, రేపొద్దున బకాయిలు చెల్లించాలి. కాబట్టి ఖచ్చితంగా గడ్డు కాలం అన్నమాట వాస్తవం. గతంలో చేసిన పాపాల నీడ మన వెన్నాడుతుంది. ఆర్థిక క్రమశిక్షణ పాటించకపోతే జరిగే నష్టం ఒక్కరోజు పోయేది కాదు. అందున మరి కొత్తగా ఇప్పుడు ఎన్నికల్లో ఆపద్ధర్మం కోసం హామీలు ఇంకా అదనంగా ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే, ఒకటి, ఈ హామీలన్నీ ఒక్కరోజు అమలు చేయలేరు. కాబట్టి ఫేజ్డ్ మేనర్గా ఆదాయాలు పెరిగిన కొద్దీ హామీలు అమలు సరిగ్గా చేయాలి. అంతేగాని ఒక్కరోజున మాట ఇచ్చాం కదా అని గొంతు కోసుకుంటామంటే రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది. క్రమక్రమంగా కొంచెం ఖర్చు మీద అదుపున్నట్టయితే క్రమక్రమంగా ప్రభుత్వాలకు ఆదాయాలు పెరుగుతాయి. దేశంలో ఆర్థిక వ్యవస్థ పెరుగుతుంది కాబట్టి అందులో కొంచెం పెట్టుబడులు పెంచే ప్రభుత్వం వస్తుంది, ఆర్థిక వ్యవస్థ పెరుగుతుందంటే మరింతగా ఆదాయాలు పెరుగుతాయి.
అంటే 3 ఏళ్ళు పడుతుందండి ఒకవేళ కొత్త ప్రభుత్వం ఏర్పడితే మొత్తం పరిస్థితిని చక్కదిద్దడానికి.
3-4 ఏళ్ల కంటే ఈ లోపల ఆర్థిక వ్యవస్థను ఘాటున పెట్టడం సాధ్యం కాదు.
అంత డ్యామేజ్ జరిగిపోయిందా?
జరిగింది.
అంటే దాదాపు ఎన్ని కోట్ల రూపాయలు ఇప్పుడు వడ్డీలు కట్టాల్సి వస్తుందండి మీ లెక్క ప్రకారం?
ఆఫ్ హ్యాండ్ నేను ఇప్పుడు చెప్పలేను, కానీ అంకెలు ఉన్నాయి మన దగ్గర. మీరు ఒకటే చూడండి, ఇప్పుడు సుమారుగా రాష్ట్ర స్థూల ఆదాయంలో ప్రత్యక్షంగా కనిపించే కానీ కనిపించకుండా పరోక్షంగా కానీ అప్పుల భారం దాదాపు 50% GSDP, అంటే రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో 50% ఉన్నది.
సుమారు ఒక అప్రాక్సిమేట్.
రాష్ట్ర స్థూల ఉత్పత్తి బహుశా ఇప్పుడు లేటెస్ట్ నెంబర్ నా దగ్గర లేదు, బహుశా 14-15 లక్షల కోట్లు ఉండొచ్చు. అంటే దాదాపుగా ప్రత్యక్షంగా కనిపించకపోయినా కూడా దాదాపు 6.5-7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి. 7 లక్షల కోట్ల అప్పులుంటే మీకు కొన్నేమో 6-7% రుణాలు ఉంటాయి, కొన్ని మీకు మరి ఎస్క్రో పెట్టి మగారా చేశారు కాబట్టి 10% కూడా ఉండొచ్చు రేట్లు. మామూలుగా ప్రభుత్వాలకు అంత రేట్లు ఉండకపోవచ్చు. కాబట్టి మీరు లెక్కేసుకుంటే మీకు 30-40 వేల కోట్ల రూపాయలు ఇంకా అంతకంటే ఎక్కువ వడ్డీలు కనిపిస్తున్నాయి.
వడ్డీలు ఒకవైపు, ఈ జీతాలు ఒకవైపు, ఇవన్నీ పోతే ఇంకా మిగలడానికి అభివృద్ధికి ఏముంది?
కాబట్టి అదే ఇప్పుడు మీకు 3 ఖర్చుల్ని మీరు ఏం చేయలేరు. ఒకటి జీతభత్యాలు, 2 వడ్డీలు, మూడోది తీసేయలేని సంక్షేమం. ఈ 3 కలిపితే చాలా రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్లో బహుశా ఇప్పుడు 80-85% వెళ్ళిపోతుంది. 74% దగ్గర ఉంది గతంలో, 74-75% దగ్గర ఉంది రాష్ట్ర పన్నుల వాటాలో, రాష్ట్రం వచ్చే సొంత వనరుల్లో. అలాగే ఇతర రాష్ట్రాలు కొన్ని 120%కి వెళ్ళిపోయినాయి. అంటే 100 రూపాయలు మీ సొంత వనరులు వస్తుంటే ఢిల్లీ నుంచి వచ్చినాయి కాకుండా దానిలో 120 రూపాయలు మీరు వీటికి ఖర్చు పెడతారు.
ఆదాయానికి మించిన అప్పులు.
అందుకని చాలా రాష్ట్రాలు ఈ ఘాటున ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ కూడా దారిన పోయే ప్రమాదం ఉంది ఇప్పుడు జాగ్రత్త పడకపోయినట్టు. ఎందుకంటే ముందే సంక్షోభంలో పుట్టిన రాష్ట్రం, సంక్షోభం ఎందుకంటే ఎప్పుడైతే హైదరాబాద్ నగరాన్ని కోల్పోయిందో, హైదరాబాద్ నగరం నుంచి వచ్చే మిగులంతా కూడా తెలంగాణకే చెందడంతో ఆంధ్రప్రదేశ్ కోల్పోయింది ఆ మేరకు. మరి అనవసరంగా దుబారా ఖర్చులు పెట్టుకోవటం. కాబట్టి ఇప్పుడు జాగ్రత్తగా 3-4 ఏళ్ల పాటు తదేక దీక్షతో క్రమశిక్షణ పాటిస్తే తప్ప మీరు అనుకున్న పనులు నెరవేర్చలేరు, ఆర్థిక క్రమశిక్షణ రాదు.
Okay, thank you JP.